యాక్చువల్గా నా యొక్క ఆవశ్యకత మన సత్యవేడు నియోజకవర్గంకి అవసరం ఎందుకు వచ్చిందంటే, మన తెలుగుదేశం పార్టీ ఇక్కడ కుప్పం తర్వాత చాలా బలంగా ఉంది. అయినా ఇక్కడ చిన్న చిన్న సమస్యల వల్ల, మన గ్రూపు తగాదాల వల్ల మనము చాలా బలహీనంగా కనబడుతున్నాం. దీన్నన్నింటినీ సార్ట్అవుట్ చేసి ఒక వేదిక మీద తీసుకురావడానికే నన్ను పెద్దలు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు సారు ఇక్కడికి సత్యవేడు నియోజకవర్గానికి పంపించారు. ఎందుకంటే నాది కూడా సత్యవేడు నియోజకవర్గము, సత్యవేడు నియోజకవర్గంలోని సత్యవేడు మండలంలో సంబంధించిన వ్యక్తిని. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతూ సేవ చేసుకునేదానికి చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇప్పుడు మనము అందరము తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరము అన్ని గ్రూపులు వదిలి కలిసికట్టుగా పనిచేసి ఒక తాటి మీదకి వచ్చి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోవాలని నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరియు ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు. మనకు గత ఒక సంవత్సరము ఏమేమి డెవలప్మెంట్, ఏమేమి పథకాలు ఇచ్చారో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళకి ఏదైనా పథకాలు అందకుండా ఉంటే దాన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే ఇమీడియట్గా పార్టీ ఆఫీస్ నుంచి దాన్ని మళ్ళీ రెఫర్ చేసి వాళ్ళ పథకాలు అందేటట్టు చేయడం కోసమే మన యొక్క ప్రీత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సారు ఈ యొక్క సుపరిపాలనలో తొలి అడుగుని ప్రవేశపెట్టారు. కాబట్టి మన యొక్క బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మన గ్రామ కమిటీ అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు అందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ని ప్రజల వద్దకు తీసుకెళ్లి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుని అప్లోడ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు మన యొక్క పార్లమెంట్లో మన తొలి స్థానంలో ఉండాలి ఈ ఫీడ్బ్యాక్లో. అప్పుడే మన సార్ కూడా మనల్ని అందరినీ తెలుగుదేశం పార్టీ సత్యవేడు నియోజకవర్గంలో అందరూ ఏకమయ్యారనే ఒక ఫీలింగ్ వస్తుంది. సో దయ ఉంచి అందరూ కష్టపడి పనిచేయాలని కోరుతున్నాను. ఇక్కడ నేను ఏ ఒక్క వర్గానికి సంబంధించిన వాడు కాదు, కానీ అందరికీ సంబంధించిన వాడు. ఏ ఒక్క సమస్య వచ్చి చెప్పినా కూడా నా వరకైనంత వరకు నేను కృషి చేసి పెద్ద మన చంద్రబాబు నాయుడు సార్ గారి దృష్టికి తీసుకెళ్లి డెవలప్మెంట్ వైజ్ కూడా నా వంతు కృషి నేను చేస్తాను ఖచ్చితంగా. మీరు ఎవరు ఎటువంటి ఇది ఉంచుకో, అనుమానాలు అవసరం లేదు. ఏదో ఒక వర్గానికి సంబంధించిన వాడు, ఏదో ఒక గ్రూప్కి సంబంధించిన వాడని. ఇప్పుడు మనకు నేను కొత్తగా వచ్చాను, కొందరు ఎవరైనా మిస్ అయ్యి ఉండొచ్చు. మిస్ అయిన నెక్స్ట్ ప్రతి మండలానికి వెళ్ళి అందరితో కలుపుకొని అందరినీ పరిచయం చేసుకొని ప్రతి ఒక్కరికి తగిన గౌరవిస్తూ ఆ మండలానికి కావాల్సిన అవసరాలు ఏదున్నా కూడా నేను మన ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లి, పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా నా వంతు కృషి చేస్తానని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. సో జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న.
రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వారికి తెలియజెప్పి వారు చెప్పే సూచనలు సలహాలు తీసుకొని రాబోయే రోజుల్లో పరిపాలన వాళ్ళు ఏదైతే ఆకాంక్షిస్తా ఉన్నారో, ఏదైతే కోరుకుంటా ఉన్నారో రాబోయే 4 సంవత్సరాలు కూడా వాళ్ళ ఆకాంక్షల అనుగుణంగా పరిపాలన కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా కూడా అందరికీ హామీ ఇస్తూ ఈ నియోజకవర్గానికి ఉన్న దీంట్లో మొన్ననే ఏదైతే మన శంకర్రెడ్డి గారిని కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకంతా కూడా ఏదైతే జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఏ విధమైతే ఆదేశించారో ఆ ఆదేశాల ప్రకారం శంకర్రెడ్డి గారు ఇక్కడ బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు పోతా ఉన్నారు. దీనికి సంబంధించి పార్టీ నేతలు కూడా చాలా మంది కొంతమంది అటు ఇటు ఉంటే ఈ సందర్భంగా పిలిపించేది ఒకటే, జరిగిన విషయాలు మేము మాట్లాడాం కాబట్టి పార్టీ జెండా మోసిన వ్యక్తులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక వ్యక్తిని పెట్టినాక నియోజకవర్గానికి అతనితో నడవడం మన బాధ్యత. పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, పార్టీ పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ, రేపు ఇచ్చేసే వాళ్ళు కానీ. కానీ ఈరోజు ఈ సందర్భంగా శంకర్రెడ్డి గారికి కూడా నేను చెప్పేది ఏమంటే, ఈ యొక్క నియోజకవర్గంలో ఎంతో మంది కార్యకర్తలు, నాయకులు పార్టీ కోసం అహర్నిశలు శ్రమించి వాళ్ళ జోబుల్లో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎంతో కష్టపడి పార్టీ కోసం జెండా మోసిన కార్యకర్తలంతా ఈ నియోజకవర్గాల్లో అన్ని మండలాల్లో కూడా ఉన్నారు. వారికి రాబోయే రోజుల్లో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, అదే కానీ వార్డు మెంబర్స్గా కానీ, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు కూడా కొన్ని మొన్ననే లిస్టు అందజేయడం జరిగింది శంకర్రెడ్డి గారికి. వాటిని కూడా ఏ విధంగా పూర్తి చేయాలో కష్టపడిన కార్యకర్తలకు న్యాయం చేసే దిశగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాలని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే పార్టీలో ఎవరైనా రావాలనుకునే వాళ్ళు, కొత్త వ్యక్తులు ఉండి ఇంకా సేవ చేయాలి ఈ రాష్ట్రానికి అన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే కూడా ఈ సందర్భంగా కూడా అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. ఎవరు వచ్చినా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేయాలని దృక్పథం ఉన్న వ్యక్తులు వచ్చి ఈ పార్టీ ఒక సంవత్సరం పరిపాలన చూశారు మీరు. రాబోయే రోజుల్లో ఈ పార్టీకి మీరందరూ అండదండలు అందజేయాలని కూడా కోరుకుంటూ, ఈ రోజు తిరుపతికి సంబంధించి మొన్న చంద్రబాబు నాయుడు గారు తిరుపతి పర్యటనలో చెప్పారు. మీరందరూ కూడా టీవీల ద్వారా, పత్రికల ద్వారా చూశారు. ఈ గడ్డ పైన ఈ జిల్లాలో పుట్టిన నేను ఇక్కడున్న రైతాంగానికి కానీ, ఇక్కడున్న రైతాంగానికి కానీ, అదే యువతకు కానీ, అదేవిధంగా వివిధ దీనికి సంబంధించిన వారిని నా యొక్క పుట్టిన ఈ గడ్డకు న్యాయం చేసే దిశగా రాబోయే 4 సంవత్సరాల కాలంలో అనేక కార్యక్రమాలు చేసి ఈ ఉమ్మడి జిల్లాను రాష్ట్రంలోనే ప్రప్రథమంగా కూడా ఇది నెంబర్ 1 స్థాయికి ఎదిగేటట్టు, అన్ని రంగాలలో కూడా అభివృద్ధి జరిగేటట్టు నేను కృషి చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి ఈ సమావేశం సందర్భంగా.